Hello friends, welcome to S P Home Delight. ఈరోజు మన ఎస్పీ హోమ్ డిలైట్లో ఎంతో టేస్టీగా ఉండే veg chepala pulusu అండి. ఏంటి veg chepala pulusu అని చూస్తున్నారు? దానికోసం ముందుగా ఒక గిన్నెలో కొంచెం చింతపండుని నానబెట్టుకోండి. ఈ విధంగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత రెండు అరటికాయలను తీసుకొని శుభ్రంగా చెక్కు తీసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ క్రాస్గా కట్ చేసుకున్న ముక్కల్ని చేప ముక్కల్లాగా కట్ చేసుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా మధ్యలో చిన్న హోల్గా చేప ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఇవి కలర్ మారిపోకుండా వాటర్లో వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కల్లో పసుపు, కారం, ఉప్పు, కొంచెం ఆయిల్, అలాగే కొంచెం నిమ్మరసం కూడా వేసి మొత్తం ముక్కలకంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని మొత్తం ముక్కలకంతా రెండు వైపులా పట్టీలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక తవా తీసుకుని ఆ తవాపై ఈ మ్యాగ్నెట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఒక నిమిషం పాటు రెండు వైపులా ఫ్రై చేసుకోండి. యాక్చువల్లీ ఇలా చేసుకుని రసంలో, సాంబార్లో కూడా తినవచ్చండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని రివర్స్ చేసుకుని మరలా రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొంచెం ఉల్లిపాయల ముక్కలు, అలాగే ఒక టమాటా, కొంచెం అల్లం, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ధనియాలు పొడి, కొంచెం జీలకర్ర కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఇలాగ పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లి మిశ్రమాన్ని కూడా వేసి బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఇది చాలా బాగా ఫ్రై అవ్వాలంటే అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, రుచికి సరిపడా సాల్ట్, వేసి కలుపుకొని మరలా మూత పెట్టి వేయించుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఈ కూర కొంచెం దగ్గర పడే వరకు ఉడికితే ఎంతో టేస్టీగా ఉండే veg chepala pulusu రెడీ అండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని మరొక నిమిషం పాటు ఉడికించి దించేసుకోవటం అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చేపలు తిన్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి.